అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఛానల్లో కలెక్షన్ వచ్చేసి చాలామంది అయితే అడిగిన Panchadarasarees అయితే ఫైనల్గా రీస్టాక్ అవుతాయండి. సో ఎవరైనా లాస్ట్ టైం మిస్ అయి ఉంటే కనుక సో ఇప్పుడైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ మనకు వచ్చేసి No Cash on delivery అండి, ఓన్లీ Online పేమెంటే. అమౌంట్ అనేది ముందుగా అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మనం ఇంకా శారీ చూసుకున్నట్టయితే కనుక ఆల్ ఓవర్ మనకి ఇది వచ్చేసి మనకి మంచిగా బచ్చల పండు రంగులో అయితే ఉంటుందండి. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ మనకి అలాగే శారీకి వచ్చేసి మనకి పళ్ళు పార్ట్కి ఇలా టజల్స్ కూడా అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది. పళ్ళు పార్ట్కి వచ్చేసి ఇలా ఫ్లవర్ టైప్లో అయితే ఇచ్చారు చిన్నగా మనకి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలాగా స్టోన్తోనే వర్క్ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ఆల్ ఓవర్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తాను. ఇది మనకి కాస్ట్ వచ్చేసి 495 రూపీస్ అయితే పడుతుందండి. విత్ Free shipping అయితే ఉంటుందండి. 495 రూపాయలు విత్ Free shipping అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది. పళ్ళు పార్ట్కి వచ్చేసి ఇలా మనకి టజల్స్ కూడా ఉంటాయి. ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి మనకి వివింగ్ లైన్స్ కూడా ఉంటాయండి. సో ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి హ్యాండ్కి వచ్చేసి ఇలాగ వర్క్ అయితే వస్తుంది. సో ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 495 రూపీస్ అయితే పడుతుందండి. విత్ Free shipping అయితే ఉంటుంది. శారీ కనుక వియర్ చేస్తే మనకి లుక్ అనేది అయితే ఇలా ఉంటుందండి. సో చూసారు కదా ఎలా ఉందో. సో ఇందులో వచ్చేసి మనకి ఇంకా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ అండి. నెక్స్ట్ మనకు ఇంకో కలర్ వచ్చేసి గ్రే కలర్ అయితే ఉంటుంది, సిమెంట్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి హనీ కలర్ అండి, తేనె కలర్ అయితే ఉంటుంది. సో లాస్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు చూసారు కదా బచ్చల పండు రంగు. సో ఇందులో వచ్చేసి 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చితే అదైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి.